Hey guys, welcome back to our channel. వర్షాకాలం వచ్చిందంటే ఇల్లంతా ఎలా తేమగా మారుతుందో మనకు తెలుసు. ఈ తేమ మన ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా వదలదు. ముఖ్యంగా ఫ్రిడ్జ్లో ఈ తేమ వల్ల చాలా సమస్యలు వస్తాయి. ఎంత అనుభవం ఉన్నవాళ్లకైనా తెలియని ఒక చిన్న ట్రిక్ ఉంది. అదేంటంటే ఫ్రిడ్జ్లో ఒక చిన్న గిన్నెలో ఉప్పు పెట్టడం. ఇది మీ ఫ్రిడ్జ్ను శుభ్రంగా, వాసన లేకుండా చాలా కాలం పాటు కొత్త దానిలా ఉంచుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఫ్రిడ్జ్ తలుపును పదే పదే తెరవడం వల్ల లేదా బయట వాతావరణం తేమగా ఉండటం వల్ల ఫ్రిడ్జ్ లోపల కూడా తేమ పేరుకుపోతుంది. ఈ తేమను నియంత్రించకపోతే పండ్లు, కూరగాయలు త్వరగా పాడైపోతాయి. అంతేకాదు, ఆ తేమ వల్ల ఫ్రిడ్జ్ లోపల బ్యాక్టీరియా కూడా ఏర్పడుతుంది. కానీ ఇక్కడే ఉప్పు ఒక హీరోలా పనిచేస్తుంది. ఉప్పుకు సహజంగానే తేమను పీల్చుకునే అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి మీరు ఒక చిన్న గిన్నెలో ఉప్పును ఫ్రిడ్జ్లో పెడితే అది తేమను సులభంగా పీల్చుకుంటుంది. దీంతో ఫ్రిడ్జ్ లోపల ఎప్పుడూ పొడిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో మనం రకరకాల ఆహార పదార్థాలు పెడుతూ ఉంటాం. పండ్లు, కూరగాయలు, పాలు, పెరుగు, వండిన ఆహార పదార్థాలు ఇలా చాలానే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. వీటన్నింటి నుంచి వచ్చే వాసనలు కలిసి ఒక విచిత్రమైన, అసహ్యకరమైన వాసనను సృష్టిస్తాయి. దీంతో ఫ్రిడ్జ్ తెరవగానే ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఈ సమస్యను కూడా ఉప్పు పరిష్కరిస్తుంది. ఎందుకంటే ఉప్పు వాసనలను కూడా పీల్చుకోగలదు. దీనివల్ల ఫ్రిడ్జ్ లోపల ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లోని తేమ, దుర్వాసన తగ్గినప్పుడు దాని కంప్రెసర్, ఇతర భాగాలపై ఒత్తిడి కూడా తగ్గుతుంది. అంటే మీ ఫ్రిడ్జ్ చాలా తేలికగా, తక్కువ ఒత్తిడితో పనిచేస్తుంది. ఫలితంగా ఫ్రిడ్జ్ పనితీరు మెరుగుపడుతుంది, దాని ఆయుష్ కూడా పెరుగుతుంది. తద్వారా మీకు కరెంటు బిల్లు కూడా తగ్గుతుంది. దీనికోసం మీరు ఎలాంటి ఖరీదైన వస్తువులు కొనాల్సిన అవసరం లేదు. కేవలం ఒక చిన్న గిన్నెలో 100 లేక 150 గ్రాముల ఉప్పు వేసి ఫ్రిడ్జ్ లోపల ఒక మూలలో పెట్టండి. ప్రతి 15 లేదా 20 రోజులకు ఈ ఉప్పును మార్చడం మంచిది. ఎందుకంటే అది తేమను పీల్చుకున్న తర్వాత దాని ప్రభావం తగ్గుతుంది. వీలైతే పెద్ద ఉప్పు అంటే రాక్ సాల్ట్ వాడండి. అది మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు ఉప్పు వాడటం ఇష్టం లేకపోతే బేకింగ్ సోడాని కూడా వాడచ్చు. బేకింగ్ సోడా కూడా దుర్వాసనను తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని కూడా ఒక గిన్నెలో పెడితే ఫ్రిడ్జ్లోని వాసనలు దూరమవుతాయి. చూసారుగా, ఎంతో పెద్దదిగా కనిపించే సమస్యకు ఎంత చిన్న పరిష్కారము. ఫ్రిడ్జ్లో వాసన రావడం ప్రారంభించినప్పుడు లేదా తేమగా అనిపించినప్పుడు ఖరీదైన ఉత్పత్తులు కాకుండా కేవలం ఈ సింపుల్ ట్రిక్ను ఉపయోగించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన చిట్కాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.